Korukonda Y S R Congress party కార్యాలయంలో తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు దుర్గారావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీ కార్పొరేషన్ పేరున స్కామ్ జరుగుతుందని, బీసీ మహిళలకు వస్త్రాలు, కుట్టు మిషన్ల పేరిట దగా మోసం చేస్తుందని, లబ్ధిదారులకు లబ్ధి పొందకుండా ధనాన్ని పక్కదారి పట్టే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేపడుతుందని ధ్వజమెత్తారు.
ఈరోజు బీసీలు మహిళల పేరిట ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీ దౌర్జన్యం ఎంత దారుణంగా ఉందంటే, నిజంగా బీసీల పేరుతో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో టెండర్ వేయడం జరిగింది. నిజంగా చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చూస్తే లక్ష మంది లబ్ధిదారులు ఈ యొక్క స్కీముకు సంబంధించి ఉన్నారు. వీళ్ళు చూస్తే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషికి వచ్చి మూడు వేల రూపాయలు ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి వాళ్ళకి మూడు వేల రూపాయలు ఒక్క మనిషికి యాభై రోజులు ఏదైతే ట్రైనింగ్ కార్యక్రమం ఉందో దానికి ముట్ట చెప్పే కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఒక్క మనిషికి మిషన్ కొనాలంటే నాలుగు వేల మూడు వందల రూపాయలు, టోటల్ చూస్తే ఏడు వేల మూడు వందల రూపాయలు ఇంటూ లక్ష మంది చూస్తే డెబ్బై ఇంచుమించు డెబ్బై మూడు కోట్లు, అంటే రెండు వందల నలభై ఐదు కోట్ల నుంచి ప్రభుత్వం నుంచి కాంట్రాక్టర్ లబ్ధి పొందుతుంటే ఈ యొక్క లబ్ధిదారులకి అందేది ఎంత అంటే డెబ్బై మూడు కోట్ల రూపాయలు, అంటే నూట అరవై ఏడు కోట్ల రూపాయలు ఇందులో అవినీతి జరుగుతుంది. మరి నిజంగా బీసీల పేరుతో బీసీలకి న్యాయం చేస్తానని అధికారంలో వచ్చినటువంటి కూటమి బీసీల మహిళల మీద ఇంత దారుణంగా నూట అరవై ఏడు కోట్ల రూపాయల స్కామ్ అంటే నిజంగా చాలా సిగ్గుచేటు. ఇదంతా కూడా బీసీల మహిళలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, అందరూ కూడా దీన్ని గుర్తించి దీన్ని ఏ విధంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్లి దీని మీద అవసరమైతే మేము ధర్నాలు చేయడానికైనా ఈ యొక్క కుట్టు మిషన్ ఏదైతే కార్యక్రమం ఉందో ఇదంతా పెద్ద స్కామ్ అని చెప్పేసి అని దీన్ని కూడా మేము తొందరలో ప్రజలకు కూడా తెలియజేస్తాం. అదేవిధంగా త్వరలో ఇదే తరహాలో కమ్మ కార్పొరేషన్ అవ్వచ్చు, కాపు కార్పొరేషన్ అవ్వచ్చు, ఆర్యవైశ్య కార్పొరేషన్ అవ్వచ్చు, క్షత్రియ కార్పొరేషన్ అవ్వచ్చు, ఇలాగ ఐదు కార్పొరేషన్ నుంచి దగ్గర దగ్గరగా ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి వెయ్యి మంది, పదివేల ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి ఎలా చూసుకున్నా కానీ పదివేల మంది చొప్పున యాభై వేల మంది మళ్ళీ లబ్ధిదారులను చేకూర్చి మళ్ళీ ఇదే తరహాలో ఈ యొక్క కంపెనీకి కొట్టి చెప్పడానికి చూస్తున్నారు. మరి ఈ యొక్క స్కామ్ చూస్తే మరి ఒక్కొక్కరి బీసీ లబ్ధిదారుల మహిళ దగ్గర నుంచి పదహారు వేల ఏడు వందల రూపాయలు మరి ఈ అవినీతి జరుగుతుంది. అధికారులు రూపంలో అధికారుల జేబులోకి వెళ్ళేది ఒక్కొక్కరి దగ్గర నుంచి వెయ్యి రూపాయలు, సిబ్బంది జేబులోకి వెళ్ళేది ఐదు వందల రూపాయలు, ఈ యొక్క మంత్రి సబిత భర్తకు రెండు వేల రూపాయలు, కాంట్రాక్టర్కి పదమూడు వేల రెండు వందల రూపాయలు. దీని మీద ఈ యొక్క ప్రభుత్వం నుంచి ఒక కుంభకోణంగా ఒక స్కామ్ చేసి వీళ్ళందరి జేబులోకి వెళ్తున్నాయి. మరి నికరంగా చూస్తే.